Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటండి అంటే సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. సో ప్రతిరోజు కూడా మనం యూట్యూబ్ ఛానల్లో ఎంసీక్యూ వీడియోస్ అయితే మనం చేయడం జరుగుతుంది. సో అలా కాకుండా మీకు కనుక పూర్తిగా థీరీ క్లాసెస్ కావాలనుకుంటే పాలిటీ కానీ, హిస్టరీ కానీ, ఎకానమీ కానీ, జాగ్రఫీకి సంబంధించి థీరీ క్లాసెస్ కావాలనుకుంటే ఆ థీరీ క్లాసెస్తో పాటు మెటీరియల్ అన్నీ మీకు కావాలనుకుంటే మన balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, లేదా ప్లే స్టోర్లోకి వెళ్ళి balu IQ అని సెర్చ్ చేసినట్లయితే కూడా మీరు మన యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. అందులో మీకు చాలా కోర్సెస్ ఉంటాయి, మీరు ఏ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నా సరే మీకు ఉపయోగపడేటట్టు. మరి ఈరోజు ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం చూద్దామండి. భూమి ధృవాల నుంచి కోల్పోయిన ఉష్ణోగ్రతలను కొలవటానికి ప్రయోగించిన ప్రీఫైర్ మిషన్ను ప్రయోగించినటువంటి అంతరిక్ష పరిశోధనా సంస్థ ఏ దేశానికి చెందినది? అంటే భూమి ఏదైతే ఉందో ధృవాల నుంచి కొంత టెంపరేచర్ని కోల్పోతుంది కదా, ఆ టెంపరేచర్ని కొలవడానికి ఉపయోగించినటువంటి ప్రీఫైర్ మిషన్ అనమాట. దీన్ని ఎవరు ప్రయోగించారు రీసెంట్గా? ఆప్షన్స్ చూద్దామండి. America, Japan, China and Bharat అండి. సో అమెరికా అండి. యాక్చువల్లీ దీన్ని ప్రయోగించింది ఎవరంటే నాసా ప్రయోగించింది అనమాట. ఒకసారి చూద్దాం మనం. నాసా ప్రయోగించినటువంటి ప్రీఫైర్ మిషన్ అమెరికా అంతరిక్ష పరిశోధనా సంస్థ. ఓకే, ఇదేంటంటే రెండు వేల ఇరవై నాలుగు మే ఇరవై ఐదున cube sats okay six U పేరుతో రెండు చిన్న ఉపగ్రహాలను ప్రయోగించింది. ఇదేంటంటే భూమి ధృవాల నుంచి, మనందరికీ తెలుసు కదా ఉత్తర ధ్రువం దక్షిణ ధ్రువం అంటాం మనం, అలా ఏదైతే ధృవాల నుంచి కోల్పోయినటువంటి ఉష్ణోగ్రతలు ఉంటాయో సో వాటిని కొలవడం కోసం ప్రయోగించారంట ఇది. ఈ మిషన్ పేరు ప్రీఫైర్ అంటే polar radiant energy in the ఓకేనండి ఫార్ ఇన్ఫ్రారెడ్ ఎక్స్పెరిమెంట్ అండి. ఈ భూమి ఏంటంటే ఇదేంటంటే మనకి ఈ మిషన్ ఏంటంటే భూమి ధ్రువ ప్రాంతాల నుంచి వెలువడే ఉష్ణ ఉద్గారాలను అధ్యయనం చేయడం ద్వారా భూగ్రహాన్ని కలిగినటువంటి ఇంధన మరియు ఉష్ణశక్తి అవసరాల గురించి అండర్స్టాండ్ చేసుకొని ఓకేనండి ఈ విజ్ఞానానికి సంబంధించినటువంటి అంతరాలను పూడ్చుకునేందుకు అనమాట ఈ ప్రయోగాన్ని చేయడం జరిగిందనమాట. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. నెక్స్ట్ అలాగే చూడండి, ఈ మిషన్లు అంటే రెండు క్యూబ్ శాట్లు ఉన్నాయంట. వాటిలో థర్మల్ పరారుణ స్పెక్ట్రోమీటర్లను ఏర్పాటు చేశారంట. ఇవి భూమి మీద ఉన్నటువంటి ఆర్కిటిక్ మరియు అంటార్కిటిక్ ధ్రువ ప్రాంతాల నుంచి వెలువడినటువంటి దూర పరారుణ ఓకే కిరణాల యొక్క ఉష్ణాన్ని కొలుస్తాయంట. ఓకే, ఈ సమాచారాన్ని బట్టి శాస్త్రవేత్తలు భూమి మీదకి వస్తున్నటువంటి ఉష్ణోగ్రత అలాగే బయటకు వెళ్తున్నటువంటి ఉష్ణోగ్రతల మధ్య సమతుల్యత, అంటే భూమి మీదకి ఏ విధంగా టెంపరేచర్ వస్తుంది, భూమి బయట నుంచి ఏ విధంగా టెంపరేచర్ బయటికి వెళ్తుంది అనే విషయాన్ని కనుక్కోవడం కోసం అనమాట ఈ ప్రీఫైర్ అనేటటువంటి ఒక ప్రయోగాన్ని ఎవరండి మనకి అమెరికా అంతరిక్ష పరిశోధనా సంస్థ అయినటువంటి నాసా అయితే చేసిందండి. సో నెక్స్ట్ చూద్దామండి. ఇంకా భూమి మీద మంచు, సముద్రాలు, వాతావరణ పరిస్థితులు మొదలైనటువంటి వాటిలో మార్పులను అంచనా వేసేందుకు ఈ సమాచారం చాలా కీలకం. ఎందుకంటే భూమి మీద మనకి మంచు తీసుకున్నా అంటే మనకి ఓకే స్నో తీసుకున్నా, లేదంటే మనకి ఓషన్స్ తీసుకున్నా, లేదంటే మనకి ఎన్విరాన్మెంటల్ పొజిషన్స్ తీసుకున్న వాటిలో ఎలాంటి మార్పులు జరుగుతున్నాయి సో అనే సమాచారం మనం తెలుసుకోవాలని అనుకుంటే వాటిని ఎస్టిమేట్ చేయడం కోసం కొన్ని విషయాలు తెలుసుకోవాలన్నమాట. దానికి ఈ ప్రయోగం ఉపయోగపడుతుంది. మరి ఈ క్యూబ్ శాటిలైట్ అంటే తక్కువ వ్యయంతో పంపించే ప్రమాణీకృతమైనటువంటి చిన్న ఉపగ్రహం, అంటే దీనికి పెద్దగా ఖర్చు కూడా అవ్వదన్నమాట. సో దీన్ని సాంకేతిక ప్రదర్శనలు, పరిశోధనల కోసం ఎక్కువగా వాడుతుంటారు. ఇవి పది కేజీలు బరువు కంటే తక్కువ ఉండి ఉంటాయి కాబట్టి వీటి నానో ఉపగ్రహాలు అంటారు అనమాట. యాక్చువల్లీ ఇవి పెద్ద ఉపగ్రహాల కంటే బాగా అంటే కొంచెం తక్కువ రేటుకే తయారవుతాయి అనమాట యాక్చువల్లీ. అలాగే ఎక్కువ సంఖ్యలో ఒకేసారి కూడా ప్రయోగించచ్చు. అంటే పెద్ద ఉపగ్రహాలు అయితే ఏంటి, ఒకేసారి మనకు ఒకటో రెండో పంపిస్తారనమాట. అలా కాకుండా చిన్న ఉపగ్రహాలు అనుకోండి ఒకేసారి ప్రయోగంలో అనమాట మల్టిపుల్ పంపించవచ్చు అనమాట యాక్చువల్ శాటిలైట్స్. అందువల్ల శాస్త్రీయ పరిశోధనలు, సాంకేతిక ప్రదర్శనలకి ఇవి చాలా బాగా ఉపయోగపడతాయని చెప్పేసి మనకి చెప్తున్నారు. నెక్స్ట్ ఇటీవల శుక్రగ్రహం మీదకి ఒక హాలీవుడ్ పాటను ఏ దేశం పంపించింది? ఓకేనండి, శుక్రగ్రహం మీద కంట ఒక సాంగ్ అనమాట పంపించారంట, హాలీవుడ్ సాంగ్ని. సో ఏంటి, ఏ దేశం పంపించింది? ఇస్రో పంపించిందా, నాసా పంపించిందా, లేదా సిఎన్ఎస్సి అంటే చైనా వాళ్ళకి సంబంధించిందా, లేదా రాక్ సమస్య అంటే రాక్ సమస్య అంటే రష్యాకి సంబంధించిన అంతరిక్ష సంస్థ. ఎవరు పంపించారంటే నాసా పంపించిందంటే. అగైన్ ఇది కూడా నాసాకి సంబంధించింది. చూడండి, అక్కడ శుక్రగ్రహంపై హాలీవుడ్ పాటను పంపించినటువంటి నాసా, ఓకేనండి, ఎవరంటే ఆ గాయని పేరు ఓకే మిస్సీ ఎలియట్ అనమాట. సో ఆవిడ పాడినటువంటి the rain అనే సాంగ్ అనమాట రెండు వేల ఇరవై నాలుగులో డీప్ స్పేస్ నెట్వర్క్ ద్వారా అమెరికా అంతరిక్ష ఓకేనండి సంస్థ నాసా అనమాట శుక్రగ్రహానికి పంపించింది. సో డీప్ స్పేస్ స్టేషన్ ఓకేనండి, అదేంటంటే యాంటీ మనకు తీసుకుంటే యాంటీనా ఓకే కాలిఫోర్నియాలోని gold stone deep space communication కేంద్రంలో ఉంది. దీని ద్వారా ఈ పాటను ప్రసారం చేశారంట. నాసా ఏంటంటే రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి శుక్రగ్రహాన్ని అధ్యయనం చేసేందుకు డావిన్సీ మిషన్ అనే పేరుతో ఒక అంతరిక్ష నౌకను పంపిస్తుంది. చాలా ఇంపార్టెంట్. సో డావిన్సీ మిషన్ పేరుతో ఒక అంతరిక్ష నౌకను పంపించడానికి ప్రయోగాలు చేస్తున్నటువంటిది లేదా సన్నద్ధం అవుతున్న కంట్రీ ఏది అంటే అమెరికా. ఎవరంటే నాసా అనమాట ప్రయోగ సంస్థ అయితే. మరి డావిన్సీ అంటే డీప్ అట్మాస్ఫియర్ ఓకేనండి ఇన్వెస్టిగేషన్ ఆఫ్ నోబెల్ గ్యాసెస్ అనమాట. యాక్చువల్లీ కెమిస్ట్రీ అండ్ ఇమేజింగ్ అనమాట డావిన్సీ అంటే దీని తలక మనకి ఎబ్రివేషన్ ఉంది ఇక్కడ మనకి. అలాగే నెక్స్ట్ తీసుకుంటే దీని తర్వాత రెండు వేల ముప్పై ఒకటిలో అంట వెరిటాస్ అనే పేరుతో అంటే Venus emis emissivity radio science sensors topography and spectrography అనే ఒక అంతరిక్ష నౌకను కూడా పంపిస్తుంట. ఓకే, ఇవన్నీ కూడా నాసాకు సంబంధించిన ప్రయోగాలు. అది అలా ఉండగా మన దేశం శుక్రగ్రహానికి చెందినటువంటి ఓకేనండి శుక్రయాన్ వన్ పేరుతో ఒక అంతరిక్ష నౌకను పంపించాలని డిసైడ్ చేసుకున్నాం. మనం ఆల్రెడీ ఆదిత్య ఎల్ వన్ పంపించాము, చంద్రయాన్ త్రీ కూడా పంపించడం జరిగింది. ఆదిత్య ఎల్ వన్ అయితే ఇటీవల ఒక పరిభ్రమణం కూడా పూర్తి చేసుకోవడం జరిగింది. మనకి నూట డెబ్బై ఎనిమిది రోజులు పడుతుంది అక్కడ పరిభ్రమణానికి. సో ఆ పరిభ్రమణం కూడా కంప్లీట్ చేసుకోవడం జరిగింది రీసెంట్గాను. మరి వీనస్ ఆర్బిటార్ మిషన్ కింద భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో అయితే శుక్రయాన్ వన్ పేరుతో ఒక అంతరిక్ష నౌకను పంపించే ప్రయోగాలు చేస్తుంది. ఇది శుక్రగ్రహంపై అధ్యయనాలు జరపడం, అక్కడ వాతావరణాన్ని పరిశీలించడం కూడా చేస్తుంది అనమాట actual. Okay, so next question చూద్దాం చూడండి. అంతరిక్షంలో వ్యర్థాలు లేకుండా చూసేందుకు ఇటీవల ఎన్ని దేశాలు ఒక ఒప్పందాన్ని చేసుకున్నాయంటే, ఓకే అంటే స్పేస్లో ఎలాంటి వ్యర్థాలు లేకుండా, ఇప్పుడు ఎగ్జాంపుల్ మనకు కూడా భూమి మీద వ్యర్థాలు అంటే ప్లాస్టిక్ కానీ లేదంటే ఇతరత్ర వస్తువులు అంటే మనుషులు కానీ విడిచిపడేసినటువంటి అంటే వాడి యూజ్ చే యూజ్ చేసి పడేసినటువంటి ఏవైతే మనకి వేస్టేజ్ ఉంటుందో అలా స్పేస్ మీద కూడా ఒక వేస్టేజ్ అనేది తయారవుతుంది అనమాట. అలాంటి వేస్టేజ్ లేకుండా చూడడం కోసం ఇటీవల కొన్ని దేశాలు ఒప్పందం చేసుకున్న అవి ఎన్ని దేశాలు? పది, పన్నెండు, ఎనిమిది, పద్నాలుగు అండి. ఆన్సర్ వచ్చేసి ట్వెల్వ్ కంట్రీస్ అనమాట యాక్చువల్లీ. సో చూద్దాం చూడండి, అంతరిక్షంలో వ్యర్థాలు లేకుండా చూసేందుకు, అంతరిక్షంలో వ్యర్థాలు శూన్యంగా ఉండేలా చూసేందుకు ఉద్దేశించినటువంటి ఒక చార్టర్ మీద యూరోపియన్ స్పేస్ ఏజెన్సీతో సహా పన్నెండు దేశాలు అన్నమాట. అంటే పదకొండు దేశాలు ప్లస్ యూరోపియన్ స్పేస్ ఏజెన్సీ అనమాట. అంటే ఇవన్నీ కూడా అంతరిక్ష సంస్థలు అనమాట. ఓకేనండి. ఈ కార్యక్రమం ఎక్కడ జరిగిందంటే యూరోపియన్ అంతరిక్ష మండలి కార్యాలయంలో జరిగింది. దీని ద్వారా భూకక్షలో జరిగే మానవ కార్యకలాపాల దీర్ఘకాలిక సుస్థిరతను కొనసాగేందుకు ముందడుగు వేసినట్లయిందనమాట. ఓకే, ఎందుకంటే లాంగ్ రన్లో స్పేస్ మీదకి మనిషి వెళ్ళాలి అంటే ఖచ్చితంగా అక్కడ ఎలాంటి వాతావరణం ఉండాలో అలాంటి వాతావరణం క్రియేట్ చేయాలనే ఉద్దేశంతో దీన్ని చార్టర్ని క్రియేట్ చేసుకున్నారు. రెండు వేల ఇరవై మూడు నవంబర్లో యూరోపియన్ అంతరిక్ష మండలి ఆధ్వర్యంలో అంతరిక్ష సదస్సులో రెండు వేల ఇరవై మూడు నాటికి అంతరిక్షంలో వ్యర్థాల తటస్థత సాధించాలి, అంటే న్యూట్రాలిటీని అనేది సాధించాలి, ఎక్కువ ఉండకూడదు అనే కాన్సెప్ట్ అనమాట పెట్టుకున్నారు. అందుకోసం అంతరిక్షం లేదా భూకక్షలో వ్యర్థాలు శూన్యంగా ఉండేందుకు ఒక చార్టర్ని చేశారండి. సో దీన్ని తయారు చేసినటువంటి సంస్థలు ఎన్ని అంటే నలభై సంస్థలు కలిపి తయారు చేశారంటే మొత్తం నలభై అంతర్జాతీయ సంస్థలు తయారు చేస్తే అందులో సంతకాలు చేసిన స్టార్టింగ్ మనకి పన్నెండు చేశారంట. ఇదేంటంటే అంతరిక్షంలో భద్రత మరియు సుస్థిరత ఉండేలా చూసేందుకు కట్టుబడిన ఏ సంస్థ లేదా దేశం అయినా సరే దీని మీద సైన్ చేయొచ్చు. అంటే మేము స్పేస్ లెవెల్లో మేము మంచిగా చూడాలనుకుంటున్నాం, స్పేస్లో మేము ఓకే ఒక సెక్యూరిటీగా లేదా సస్టైనబుల్గా ఉండే విధంగా మేము ఉంచాలనుకుంటున్నాం. అంటే క్లీనింగ్ అనేది కరెక్ట్గా ఉండాలి, క్లీన్గా ఉంచాలి అని అనుకుంటున్నాం. ఎందుకంటే ఫ్యూచర్లో అంటే నెక్స్ట్ జనరేషన్స్ కూడా వీటి మీద ప్రయోగాలు చేయాలని అంటే అంతరిక్షం అనేది స్పేస్ కూడా బాగుండాలనే ఉద్దేశంతో ఎవరైనా సరే అలా అనుకుంటే దానికి కనుక ఆ కమిటెడ్ అయ్యి ఉంటే ఖచ్చితంగా దాని మీద సంతకం చేసుకోవచ్చు. తద్వారా అంతరిక్షంలో వ్యర్థాలు శూన్యంగా చూసే బృందం కమ్యూనిటీలో చేరొచ్చు అనమాట. ఇందుకు ఇప్పటికే ఆ బృందంలో ఉన్న భాగస్వామ్య దేశాలకు ముందస్తు అనుమతం అవసరం ఉండదు ఇంకా అలా చేసుకుంటే. ఇటీవల ఆస్ట్రియా, బెల్జియం, సైప్రస్, ఓకేనండి, next Estonia, Germany, Lithuania, Poland, Portugal, Romania, Slovenia, Sweden, U K, Europe అంతరిక్ష ఏజెన్సీలన్నీ కూడా చేశాయన్నమాట. మరి ఇంకా వందకు పైగా సంస్థలు కూడా చేరుతాయని చెప్పేసి భావిస్తున్నారనమాట. నెక్స్ట్ వద్దండి, బ్లూ ప్లానెట్ అవార్డుని ఏ సంవత్సరంలో ఏర్పాటు చేశారంట? Blue planet award. So options చూద్దాం. Ninety five, ninety two, ninety four, ninety five అండి. ఓకే, రెండు సార్లు ఇచ్చామా? సో నైంటీ సిక్స్ అనుకుందాం పోనీ. ఆన్సర్ అది కానప్పుడు మనం ఎన్ని ఆప్షన్స్ ఇచ్చినా ఒకటే కదా. So nineteen hundred ninety two అండి. ఓకేనమ్మా, పంతొమ్మిది వందల తొంభై రెండు యాక్చువల్లీ మనకి చూడండి బ్లూ ప్లానెట్ బహుమతి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి వచ్చిందనమాట. ఎవరికి వచ్చింది చూద్దాం. జీవ వైవిధ్యం మరియు పర్యావరణ సేవల అంతర ప్రభుత్వ ఓకేనండి వేదిక ఏదైతే ఐపీబీఈఎస్ ఏదైతే ఉందో ఈ ఐపీబీఈఎస్ అనమాట. ఓకే, బ్లూ ప్లానెట్ అవార్డు వచ్చిందండి. ఈ బహుమతి పొందినటువంటి మరో వ్యక్తి ఎవరంటే లండన్లో యూనివర్సిటీ కళాశాలకు చెందినటువంటి ఒక అంతర్జాతీయ సుసంపన్నత సంస్థకు చెందినటువంటి రాబర్ట్ కోస్టాంజో కూడా అవార్డు వచ్చిందంట. ఏంటి అవార్డు స్పెషాలిటీ చూద్దాం. పర్యావరణ పరమైనటువంటి ఆర్థిక శాస్త్రంలో దక్కిందనమాట దీనికి, అంటే ఎన్విరాన్మెంటల్ ఎకానమీ అనమాట. ఓకేనండి, అంటే పర్యావరణాన్ని బాగా ఉంచడం వలన ఆర్థిక పరిస్థితులు అనేవి ఏ విధంగా ఉంటాయి అనే కాన్సెప్ట్ కోసం ఆయన రీసెర్చ్ చేసినందుకు ఈ అవార్డు వచ్చింది అతనికి. మరి బ్లూ ప్లానెట్ అవార్డుకి సంబంధించి చూద్దామండి. దీన్ని నైన్టీన్ హండ్రెడ్ నైన్టీ టూలో అంటే మనకి రియో డియో జెనీరోలో ఒక మీటింగ్ జరిగింది, మనకు బాగా తెలుసు కదా, మనకి రియో ధరిత్రి సదస్సు అంటుంటాం మనం, రియో అగ్రిమెంట్ లాగా. మరి నైన్టీ టూలో ఏర్పాటు చేశారు దీన్ని, ఆ సదస్సులో ఏర్పాటు చేశారు దీన్ని, ఆ సమిట్లో, రియో సమిట్లోని. దీన్ని ప్రతి సంవత్సరం కూడా అంతర్జాతీయ వాతావరణ సమస్యల పరిష్కారానికి ఎవరైతే కృషి చేస్తారో వాళ్ళకి ఇస్తారనమాట. అవి సంస్థలైనా అవ్వచ్చు, లేదంటే పర్సన్స్ అయినా సరే అవ్వచ్చు అనమాట యాక్చువల్లీ. సో మరి ఎవరు ఇస్తారంటే వీటిని ఇచ్చేది ఎవరంటే జపాన్కి చెందినటువంటి అసాహి ఫౌండేషన్ అండి. అసాహి ఫౌండేషన్ ఇస్తుందనమాట. ఈ బహుమతిని ప్రతి ఏటా ఇద్దరు వ్యక్తులు లేదా సంస్థలకు ఇస్తారండి. వారికి దీని కింద ఐదు లక్షల డాలర్లు ఇస్తారనమాట యాక్చువల్. అంటే మొత్తం టూ పర్సన్స్ కంటే సంస్థకి వీళ్ళకి కలిపి two and half two and half two and half కలిపి ఇస్తారనమాట. మొత్తం ఫైవ్ ల్యాక్స్ డాలర్స్ని ఇస్తారనమాట యాక్చువల్లీ. ఓకే, సో ఇవండి ఈ రోజుకి సంబంధించినటువంటి science and technology current affairs M C Qs. Okay, so మీకు ఇంకా ఎక్కువ కంటెంట్ అనేది ఇవ్వడానికి నేను రెగ్యులర్గా ట్రై చేస్తుంటాను. ఓకే, సో మన ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్లేలిస్ట్లో మీకు నెంబర్ ఆఫ్ వీడియోస్ ఉంటాయి, history, polity, economy and other సబ్జెక్ట్స్కి సంబంధించి. అలాగే పాలిటీ ట్రిక్స్కి సంబంధించి కూడా మన దాంట్లో ఓకే కోర్స్ అయితే అందుబాటులో ఉంది. అలాగే life time validity triple nine తీసుకుంటే పాలిటీ ట్రిక్స్ కోర్స్ కూడా వస్తుంది మీకు. హిస్టరీ, పాలిటీ, జాగ్రఫీ, ఎకానమీ, ఇందులో మీకు జనరల్ సైన్స్, మెంటల్ ఎబిలిటీ అన్నీ కూడా త్రిబుల్ నైన్ కోర్సులో ఉంటాయి అనమాట. లైఫ్ టైం వ్యాలిడిటీ దీనికి. ఓకే, ఇది కొద్ది రోజులు ఉంటుంది ఆఫరు. సో ఎవరైనా తీసుకోవాలనుకుంటే మన యాప్ని డౌన్లోడ్ చేసుకొని తీసుకోండి. దీంతోపాటు సింగిల్ సబ్జెక్ట్స్ అన్నీ మీకు హండ్రెడ్ అండ్ నైంటీ నైన్కి అందుబాటులో ఉంటాయి. రెండు సబ్జెక్టులు అయితే టూ నైంటీ నైన్కి, అలాగే మూడు సబ్జెక్టులు అయితే three hundred ninety nine, four subjects అయితే ఫోర్ నైంటీ నైన్, ఇలా మీకు డిఫరెంట్ డిఫరెంట్ వ్యాలిడిటీస్ అందుబాటులో ఉంటాయి. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you very much all of you and wish you all the best.